Hi friends, welcome to Medak ammai vlogs.
వచ్చిండు వచ్చిండు వచ్చిండు.
మేము ఈరోజు కోమటి చెరువుకి వెళ్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఏం పోతలేం, పోతున్నాం. Bye bye, Tata.
ముదరష్టముండా కొడక, ఎర్రటి ఎండలో వేడినీళ్లు పోసుకుని రగ్గు కప్పుకు తిరిగేవాడి మొహంలా మొహం చూడు.
తాటి చెట్లు కళ్ళు రోట్లు ఏది అవి కట్టినట్టుర్రు, కట్టలేరు. కట్టిరు కట్టిరు, కుండలు కట్టిర్రు తాటి చెట్లు.
ఇక్కడ అంబేద్కర్ విగ్రహం ఉంది చూడండి. దాని వెనకాల ఆంజనేయుడి విగ్రహం ఉంది పెద్దగా. ఇక్కడ లొకేషన్ ఎంత బాగుంది చూడండి. ఇది కోమటి చెరువుకు దగ్గరలో ఉంది. ఈత చెట్లు ఉన్నాయి మొత్తం. ఇది కోమటి చెరువు బ్యాక్ సైడ్ మూడు దారులు ఉంటాయంట మొత్తం కోమటి చెరువుకు వెళ్ళడానికి. రెండు దారులు మూసేసినాయి.
కోమటి చెరువు,
అవి చూడండి, పచ్చ వాతావరణం ఎంత మంచిగా ఉందో. మొత్తం వాటరు, పొలాలు ఎంత బాగుంది. ఇది రెండో దారి.
కోమటి చెరువుకి వచ్చేసినాం.
రెండు దారులు మూసేసినవి ఉంటాయంట. మెయిన్ ఎంట్రన్స్ అక్కడ సైడ్ ఉంటుందంట.
ఏ
అక్కడ సైడ్ వెళ్తున్నాము ఇప్పుడు మేము. మెయిన్ ఎంట్రన్స్లోకి వచ్చేసినాము. లోపలికి వెళ్ళిపోతున్నాము ఇప్పుడు మేము.
ఎక్సర్సైజ్ చేసేటి అవి చేయిపర్రి, ఇద్దరు వర్రి చేయిపర్రి. పోతున్నావా పోతున్నావా? చెయ్యు
ఏం చేస్తాడు? ఏం చేస్తాడు చూద్దాం సార్. అరే
చెయ్యి చెయ్యు.
చూద్దాం సార్.
అయిపోయింది అంతే, అయిపోయింది అంతే, అయిపోయింది
ఇప్పుడు స్కూల్లో ఎగ్జామ్స్ అయిపోయినాక సమ్మర్ హాలిడేస్ ఉంటాయి కదా పిల్లలకి.
అయిపోయింది అయిపోయింది.
పిల్లలని ఇక్కడ తోలుకొని వస్తే మస్తు ఎంజాయ్ చేస్తారు. మస్తు బాగుంది లొకేషన్, సూపర్ ఉంది. ఇక్కడ అన్నీ ఉన్నాయి, గేమ్స్ ఆడుకునేటివి అన్నీ ఉన్నాయి. ఫుల్ ఎంజాయ్ చేస్తారు వాళ్ళు కూడా. ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఒక టెన్షన్ ఉంటుంది, ఎగ్జామ్స్ అయిపోయినాక రిజల్ట్ ఎంత వస్తుందో అని ఇంకో టెన్షన్ ఉంటుంది. ఎగ్జామ్స్ అయిపోయినాక ఇక్కడికి పిల్లల్ని తోలుకొస్తే వాళ్ళు కూడా రిలీఫ్ అవుతారు.
హాయ్ ఫ్రెండ్స్, మేము కోమటి చెరువుకి వచ్చినాము. ఇప్పుడు కోమటి చెరువు కాడ ఉన్నాము. ఇది ఎక్కడంటే సిద్దిపేట దగ్గర. అట్లుంటే మళ్ళీ ఆయన వేలు కడతాడు. అది చూడండి ఫోటోలు ఎట్లా దిగుతున్నాడు. అచ్చుడు అచ్చుడే ఫోటోలు మొదలు పెట్టేసిండు.
అక్కడ కనిపిస్తుంది చూడండి, అది గేమ్ జోన్ అంట. అక్కడ గేమ్స్ ఆడుకోవచ్చు అందరూ. అక్కడ అందులో గేమ్స్ ఉంటాయి మొత్తం. అందులోకి వెళ్ళి గేమ్స్ ఆడుకోవచ్చు.
ఈ కోమటి చెరువు నైట్లోనే బాగుంటుందంట. నైట్లో మొత్తం లైట్లు ఇట్లా వేస్తారు కదా, నైటే బాగుంటుందంట. మొత్తం ఇట్లా కలర్ఫుల్గా ఉంటుంది నైట్. అందుకే మేము 6కి వచ్చేసినాము. 6కి ఇక్కడ కోమటి చెరువులో ఉన్నాము. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరు గేమ్స్ ఆడుకుంటారు. చిన్నపిల్లలకి ఇట్లా టైం పాస్ కాదు కదా, అందులో గేమ్స్ ఉన్నాయి, అందరు గేమ్స్ ఆడుకుంటారు. అవి చూడండి గేమ్స్ ఆడుతున్నారు. ఇప్పుడు మేము లోపలికి వెళ్తున్నాము. అక్కడ చెట్లు కూడా ఉన్నాయి, మొత్తం గ్రీనరీ ఉంది, మొత్తం మొత్తం చెట్లే ఉన్నాయి అక్కడ. ఒక కోమటి చెరువు పార్క్ అని ఉంది చూడండి, అక్కడ చిన్న పార్క్ లాగా అది. అందులో డైనోసార్ ఉంది, చిన్న గుహలాగా పెట్టిర్రు అక్కడ చూడండి. ఇది మొత్తం కోమటి చెరువు పార్క్ అన్నట్టు ఇది మొత్తం. మేము అందులోకి వెళ్ళలేము, టైం సరిపోలేదు. ఇక్కడ డాల్ఫిన్స్ ఉన్నాయి చూడండి, వీటి మీద వాటర్ వస్తున్నట్టున్నాయి, కలర్ కలర్ లైట్లు వస్తున్నాయి చూడండి. ఇక్కడ చాలా బాగుంది లొకేషన్, బాగుంది ఇక్కడ కోమటి చెరువులో. ఇది చిన్న రాళ్ళతో డెకరేషన్ లాగా చేసిర్రు. ఇది అది అది టీవీలలో చూపిస్తారు చూడండి ఆడుకునేది అది. ఇక్కడ ఫోటోలు దిగొచ్చు మంచిగా. ఇక్కడ కోమటి చెరువు వాటర్ పోతున్నాయి చూడండి, ఇక్కడ వాటర్ వస్తున్నాయి. ఇది కలర్ కలర్ లైట్లతో వస్తుంది. ఇక్కడ ఫోటోలు దిగుదాం అనుకున్నాం మేము, పోయేటప్పుడు దిగొచ్చు కదా అని చూసినాము. వచ్చేసరికి చీకటి అయిపోయింది, లేట్ అయిపోయింది, అవన్నీ బంద్ చేసిర్రు, ఫోటోలు దిగలేము ఇక అక్కడ. లోపల దిగినాం మొత్తం. ఇది ఇందాక చెప్పాను చూడండి, చూపించాను కదా, అది కోమటి చెరువు పార్క్ అని. ఇక్కడ టికెట్లు ఇస్తాడు. ఆల్రెడీ మా తమ్ముడు టికెట్లు తీసుకొచ్చిండు. లోపలికి వెళ్ళిపోతున్నాం మేము ఇప్పుడు. ఇక్కడ బతుకమ్మలు తీస్తారు చూడండి, ఆ బొమ్మ ఉంది, ఆ విగ్రహం లాగా చేసిర్రు చూడండి. ఒకటి బతుకమ్మ, ఒకటి గౌరమ్మ తీస్తారు కదా, అవి ఉన్నాయి రెండు. చిన్నపిల్లలు నిలబెట్టి ఫోటో దించుతున్నారు. ఇక్కడ చూడండి చెట్లతోని ఎంత బాగా చేసిర్రు. చెట్లతోని ఒక అమ్మాయి బతుకమ్మ ఎత్తుకున్నట్టు చేసిర్రు. మళ్ళా బాతులాగా చేసిర్రు ఇంకొకటి. ఇట్లా రకరకాలుగా చేసిర్రు. ఎవరు చేశారేమో కానీ ఎంత బాగా చేశారు చూడండి. ఇది మొత్తం కోమటి చెరువు పార్క్ అన్నట్టు. ఇక్కడికి బాగా మంది వచ్చి ఇట్లా టైం పాస్ చేసి కొద్దిసేపు ఎంజాయ్ చేసి వెళ్తారు. అక్కడ ఉంది చూడండి, అది జారుడు బండి, పిల్లలు ఆడుకుంటున్నారు చూడండి అక్కడ.
అక్కడ ఉన్నారు చూడండి, అక్కడ టైం వస్తుంది, 6:45 అని వస్తుంది చూడండి. టైం పడుతుంది అన్నట్టు అక్కడ. ఇప్పుడు 6:45 అవుతుంది అక్కడ, అందుకే 6:45 అని పడుతుంది అక్కడ లైట్లతోని. మళ్ళీ అక్కడ స్టీమర్ వెళ్తుంది చూడండి. ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుంది. ఓ చూడండి, 6:45.
ఇప్పుడు మా వెనక అనిపిస్తుంది చూడండి, అక్కడ మెట్లు ఉన్నాయి చూడండి, అక్కడికి వెళ్తున్నాము. అక్కడ వీడియో తీస్తాము, అక్కడికి వెళ్ళి రీల్స్ చేసుకుంటాం. కొన్ని లైట్లు వస్తున్నాయి చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉంది. అక్కడ చూడండి రౌండ్ రౌండ్గా డబ్బాలు డబ్బాలుగా వస్తుంది, ఎట్లా వస్తుంది చూడండి, కలర్ కలర్ లైట్లతోటి. చూడండి.
ఇక్కడ కింద అవి పెట్టింది చూడండి, మొత్తం అందులోకించి లైట్లు వస్తున్నాయి. అందులో లైట్లు పెట్టిర్రు. వాటర్ పైకి లేస్తే లైట్లు కూడా ఇట్లా పైకి లేచినట్టుగా అనిపిస్తున్నాయి చూడండి. సూపర్ చేసిర్రు అదైతే.
ఇక్కడ పాప్కార్న్, జ్యూస్లు, ఇంకా ఏమన్నా ఉంటాయి, కూల్ డ్రింక్స్ ఇట్లా తీసుకోవడానికి తాగడానికి ఉన్నాయి చూడండి.
ఇప్పుడు మేము లోపలికి వెళ్తున్నాము. అక్కడ బ్రిడ్జ్ ఉంది కదా, ఆ బ్రిడ్జ్ ఎక్కడానికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళినాక ఇక్కడ జింక ఉంది చూడండి, కలర్ఫుల్గా ఎంత బాగుంది. ఇప్పుడు లోపలికి వచ్చినాం కదా మేము, అది ఎక్కడానికి 10 రూపీస్ టికెట్ తీసుకోవాలి. ఇక్కడ అన్నిటికీ టికెట్ తీసుకోవాలి, లోపలికి రావడానికి ఒకటి, ఆ బ్రిడ్జ్ ఎక్కడానికి ఒకటి, అక్కడికి వెళ్ళినాక ఇంకొకటి ఉంటుంది, అందులో పోవడానికి 10 రూపీస్. ఇంకా చాలా ఉంటాయి అట్లా, అన్నిటికీ 10 రూపీసే.
ఇప్పుడు మా తమ్ముడు టికెట్ తీసుకోవాలని పోతుండు చూడండి, మస్తు మంది ఉన్నారు ఇక్కడ చూడండి, ఫుల్ మంది ఉన్నారు టికెట్ కోసం. ఇక్కడ చూడండి బ్రిడ్జ్ అది నిచ్చెన ఎక్కడానికి, అక్కడ పోవడానికి, అక్కడికి లాస్ట్ పోవడానికి 10 రూపాయలు ఒక్కొక్కకి. మా తమ్ముడు టికెట్ తీసుకుంటుండు, టికెట్ తీసుకోవడానికి లైన్లో ఉన్నాడు చూడండి. అక్కడ బోటు కనబడుతుంది చూడండి, బోటు.
ఇప్పుడు బ్రిడ్జ్ ఎక్కేసినాము, లోపలికి వెళ్తున్నాము. అక్కడ చూడండి మీద లైట్లు ఎట్లా వస్తున్నాయో. ఇది మొత్తం జెండా కలర్ ఉంటుంది, అది మొత్తం జెండా కలర్ వేసిర్రు అన్నిటికీ. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం మేము. అక్కడ మా అన్న వీడియో తీస్తుండు, నేను వీడియో తీస్తున్నా చూడండి. వెనకనేమో మా ఆయన వీడియో తీస్తుండు. ఎంత బాగుందంటే ఇక్కడ బాగా మంది వచ్చిర్రు. ఓన్లీ నైట్లోనే ఇంతమంది ఉంటారు, పొద్దున్న దాకా ఎవరు ఉండరు.
ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు మేము వెళ్తున్నాము. మేము వెళ్తుంటే మా తమ్ముడు ఏం చేస్తున్నాడంటే దాన్ని ఊపుతున్నాడు. నాకేమో భయం పడుతుంది, ఊపకరా ఊపకరా అని నేను అంటున్నాను నుంచి.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు కోమటి చెరువుకి వచ్చినాము. ఇది ఊగుతుంది, నాకు భయం పడుతుంది.
మోడల్ మోడల్
దగ్గరికి వచ్చింది, తీరు తీరు.
స్టీమర్ పోతుంది. ఇట్లా సంపుతుంది.
అక్కడ చూడండి మొత్తం లైట్లే కనిపిస్తున్నాయి, వాటర్ అస్సలు కనిపిస్తలే. వాటర్లో కూడా లైట్లే కనిపిస్తున్నాయి చూడండి. మొత్తం లైట్లతోని మొత్తం ఇట్లా మొత్తం డెకరేషన్ చేసేసారు మొత్తం లైట్లతోని. అక్కడ లైట్లు ఎట్లా మెరుస్తున్నాయి చూడండి. అక్కడ స్టీమర్ పోతుంది కదా, వాళ్ళకంటే ముందు నేనే భయం పడుతున్నా వాళ్ళు ఎక్కడ పడిపోతారా అని. ఎందుకంటే అంత స్పీడ్ తీసుకుపోతున్నారు. అమ్మో కళ్ళు తిరుగుతాయి నాకైతే, మస్తు భయం పడుతున్నా నేను వాళ్ళు ఎక్కడ పడిపోతారా అని. అక్కడ సైడ్ దింపి స్పీడ్గా తీసుకుపోయిండు. అప్పుడు అందరు ఒర్రిర్రు ఆ స్పీడ్కి. ఇప్పుడు మేము దగ్గరకు వచ్చేసినాము. అక్కడ పైన కూడా మొత్తం జెండా కలర్ వేసింది చూడండి, ఎక్కడ చూసినా జెండా కలరే ఉంది.
చూడర్రి, ఫోటోలో బిజీ మీరు ఉన్నారు. అటు ఓనిస్తారు ఇటు రానిస్తారు, ఈయనే ఉన్నారు. అటు లోపలికి పోతే ఇంకా మంచిగా ఉంటది. ఫోటోలు దిగుడు మీద ఉన్నారు చూడండి ఎట్లా చేస్తున్నారు. ఇగో మోడి స్టైల్ చూడు,
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఫోటోలు దించుకున్నాడు మీరు ఉన్నారు.
అక్కడ చూడండి మన జాతీయ జెండా ఉంది చూడండి. అక్కడ వాటర్ కూడా వస్తున్నాయి. మొత్తం లైట్లే పెట్టిర్రు, దానికి కూడా బ్రిడ్జ్ కూడా లైట్లే పెట్టిర్రు. మొత్తం ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి.
పిల్లలు చూడండి అండ్ ఎట్లా ఆడుకుంటున్నారు. అగో అగో పిల్లలు ఉన్నారు, ఆయన పెద్ద అయినా కూడా ఉన్నాడు అందులో ఒక ఆయన. అక్కడ వాటర్ ఎట్లా వస్తున్నాయో చూడండి.
ఏం ఎక్కాలే? ఆడు సిగ్గుపడుతుండు. ఇది చూడండి, ఫోటోలు పట్టుకొని ఎట్లా దిగుతున్నారంటే అబ్బా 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 అబ్బా. అచ్చం అచ్చం.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
చూడు ఎంత బిల్డప్ ఇచ్చిండు. అన్ని ఫోటోలు తీయమంటు పాపం, అన్ని ఫోటోలు తీయడానికి దొరకచ్చినట్టుంది. వీళ్ళిద్దరు అన్ని ఆడుకుంటున్నారు. ఆడు ఫోటోలు తీయడానికి పట్టుకున్నానుక ఉన్నాడు కదా ఆడు. ఈయననేమో వీడియో తీస్తుండు నా ఫోన్లో. నన్ను తీ, ముంగట నన్ను తీయండి, ముంగట
ఈ బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయి. ఒకటేమో ముక్కు పెదవులే కనిపిస్తున్నాయి, ఇంకోటేమో కనురెప్పలు ముక్కు కనిపిస్తుంది. అట్లున్నాయి.
ఈయన సిద్దిపేట మోడల్ అంటే టికెట్ ఇస్తాడు, రీల్స్ చేస్తాడంట. మడన్న మోడల్ మోడల్ సిద్దిపేట మోడల్ అని చెప్తుండు.
ప్రత్యక్షంగా ఫస్ట్ మోడల్ మోడల్
చేస్తున్నావు అరాబాయ్ సిద్దిపేటలో అంటారా బాబు.
Model model super model.
రెండేనా? రెండు రెండేనా? ఎంతనే ఒకటి?
10 రూపీస్.
కానీ తక్కువ రాయితీ లేదా అన్న?
మోడల్ మళ్ళా రండి కోమటి చెరువు సిద్దిపేట, అన్ని దారులు మన కోమటి చెరువు అయితే.
కానీ రాయితీ ఇవ్వాలి.
సల్మేడ తగ్గేదే లేదు కదరా, తగ్గేదే లేదాను అబ్బా.
మేము ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. మా వేణుగాడేమో అన్న ఫోటోలు తీయ, అన్న ఫోటోలు తీయ అని తలిగిండు. అది చూడండి. ఇప్పుడు మేము లోపలికి వెళ్తున్నాము. అక్కడ లొకేషన్ సూపర్ ఉంది. ఫోటోలు దిగచ్చు, రీల్స్ చేయొచ్చు, అన్నీ చేయొచ్చు. అక్కడ ఒకటి ఉంది చూడండి, అది ఇంకోటి. అక్కడ సైడ్ వెళ్ళలేము మేము, వెళ్దాం అనుకున్నాం కానీ టైం అయిపోయింది. అక్కడ మొత్తం లైట్లతోటి ఉన్నది చూడండి.
అక్కడ రీల్స్ చేస్తున్నారు వాళ్ళు చూడండి.
ఇప్పుడు మేము లోపలికి వెళ్తున్నాము. అక్కడ లాస్ట్కి వెళ్తున్నాము. అక్కడ జారుడు బండి ఇట్లా ఉందంటే అక్కడికి వెళ్తున్నాము. అక్కడ లొకేషన్ కూడా బాగుందంట.
ఎటు చూస్తున్నావు అన్న?
అక్కడ నుంచి చూస్తే మొత్తం
అమ్మాయిలని చూస్తున్నావా?
పిల్లలు ఉన్నారు, మంచిగా పిల్లలు ఉన్నారు, సెట్ చేసుకుని మంచిగా చూస్తున్నారు ముగ్గురు.
కనబడుతుంది కోమటి చెరువు.
మేము రాగానే డ్యాన్స్ చేస్తే.
ఒక్కళ్ళే వాడు కష్టపడి నీకు ఇంకా ముగ్గురు కావన్నా? అందరు రీల్స్ చేసి ఫోటోలు దిగి అలసిపోయారు. ఇక్కడ కూర్చున్నారు చూడుర్రి, అలసిపోయారంట, కొద్దిసేపు కూర్చుందాం అంటున్నారు. నేనేమో రీల్స్ చేద్దాం అంటున్నా. కూడా ఏమో ఫోటోలు గిట్ల కూడా దిగుతారని అస్సలు అనుకోలేను, కింద కూర్చొని.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఇక్కడ మొత్తం పచ్చగా చెట్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ నుంచి లాస్ట్ వరకు ఉన్నాయి, ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. అందులోకెళ్ళి ఒక ఫోటో దిగిన రీల్ చేసిన సూపర్ వస్తుంది అందులో. నేను ఇప్పుడు ఫోటో దిగి రీల్ చేయడానికి వెళ్తున్నా. అక్కడ కింద వాటర్ పడుతుంది కదా, ఇది ఎండాకాలం కాబట్టి రోజు రోజు పడతారు కదా వాటరు. కొద్దిగా పచ్చిగా ఉంది అక్కడ. ఆయన కింద పచ్చిగా ఉంది అంటుతుంది అన్నా కానీ అట్లనే వెళ్ళిన నేను లోపలికి వెళ్ళి ఒక ఫోటో దిగి రీల్ చేస్తున్నా. ఆ రీల్ చేసేది కూడా తీస్తుండ ఆయన. ఇక్కడ చెట్లు ఉన్నాయి కదా, ఎప్పటికైనా నా సొంతంగా ఒక ఇల్లు కట్టుకొని ఇల్లు తిరుగుల ఇల్లు ముంగట ఇసొంటి చెట్లు పెట్టుకోవాలని ఎప్పటి నుంచో నాకు కోరిక ఉంది. అది మీరు సపోర్ట్ చేస్తే యూట్యూబ్ ద్వారా తొందరగా నెరవేరాలనుకుంటున్నాను నేను. ఇప్పుడు మేము అక్కడ జారుడు బండి ఉందో చూడండి, అక్కడికి వెళ్తున్నాము. దాని లోపలికి వెళ్ళి అక్కడ సైడ్ నుంచి జారచ్చు. అక్కడ సైడ్ ఒకటి ఉంది, ఇక్కడ సైడ్ ఒకటి ఉంది. అక్కడ నుంచి రావచ్చు, ఇక్కడ నుంచి రావచ్చు. ఇందులోకి వెళ్ళి అక్కడ మా వేణుగాడు అలసిపోయిండు మస్తు, అందుకే అక్కడ కూర్చున్నాడు. ఇప్పుడు మేము ఆయన ఏం చేస్తు, మా తమ్ముడు అక్కడ నుంచి వస్తుంది చూడండి, అక్కడ నుంచి ఎక్కి ఇటు వస్తుండు. నేను అక్కడ నుంచి వస్తున్నా, అక్కడ నుంచి నడుచుకుంటూ వస్తున్నా. మా తమ్ముడు ఎక్కుతుండని మెల్లగా మెల్లగా పడతావని చెప్తున్నా, మెల్లగా రా అని చెప్తున్నా. అక్కడ జాలీలు జాలీలు ఉంది కదా, అందులో కాలు ఇరికింది తెలియదు, ఏలు ఇరికింది తెలియదు, ఇబ్బంది అవుతుంది. అందుకని మెల్లరా మెల్లరా అని చెప్తున్నా. జంప్ చేసుకుంటూ దుంకుకుంటూ వస్తుండు. అక్కడ నుంచి జారుతాడు వచ్చి చూడండి, వస్తుండు,
పో పో పో.
వచ్చిండు.
అవి చూడు, చిన్న పోరల లెక్క ఆడుతున్నారు వీళ్ళు, వీళ్ళందరూ. అవి చూడు, ఇదిగో. ఇప్పటిదాకా మా మధ్య టైం పాస్ కాలేదు, మేము రీల్స్ చేసుకుంటే ఫోటోలు దిగకుండా చేస్తే దిగా దిగా అన్నాడు. నిన్న చూడు ఇప్పుడు వస్తుండు, చిన్న పిల్లల లెక్క వస్తుండు చూడుర్రి. గదేంద్ర ఉల్టా చూడు, నెత్తి పలుగుతుంది పోడా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా తమ్ముడు పోతున్నాడు ఫోన్ తీసుకొని.
ఇప్పుడైతే మేము వెళ్తున్నాము. ఇక్కడ లైట్లు అయితే చెట్లకు కూడా పెట్టారు చూడండి. చెట్లకు కూడా లైట్లు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో చూడండి. అక్కడ ఫోటోలు కూడా బాగా వస్తున్నాయి. రెడ్ కలర్ లైట్లు పెట్టింది చూడండి.
ఎంత బాగున్నాయి ఇక్కడ ఫోటోలు కూడా సూపర్ వస్తున్నాయి. మొత్తం ఇదంతా సిద్దిపేట్ కోమట్ చెరువు మొత్తం ఎంత కలర్ఫుల్గా ఉందంటే మస్తు ఉంది. నాకైతే మస్తు నచ్చింది. ఎక్కడికైనా టూర్కి ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఫ్యామిలీతోనన్నా ఫ్రెండ్స్తోనన్నా ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఇక్కడికి కన్ఫామ్గా రావాలి.
ఇప్పుడు 8:30 అయిపోతుంది టైము, మేము వెళ్ళిపోతున్నాము బయటకు.
బాగుంది.
అక్కడ సైడ్ వెళ్ళి అక్కడ సైడ్ ఇంకా చూడాల్సినవి చూస్తాము. ఇప్పుడు లేట్ అయిపోయింది టైం ఆల్రెడీ. ఈయన చూడు ఎట్లా చేస్తుండు చిన్న పిల్లల లెక్క. ఆ వీటి మీదకి ఎక్కుడు, వీటి మీదకి ఎక్కుడు చేస్తుండు. వెళ్ళిపోతున్నాము ఇప్పుడు. నడసవా? ఓయ్ ఇది చూడు ఒకసారి, నడసవా దాని మీద? ఆగు, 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 పడతావు పడతావు పడతావు. నడుస్తాడు చూడు మెల్లగా. అయ్యా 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 ఎట్లా నడుస్తున్నాడు. చాలు చాలు, పడతావు పడతావు. వెళ్ళిపోతున్నాము అక్కడ సైడ్ వెళ్ళి అక్కడ సైడ్ తీయాలి ఇంకా. ఇగో చూడండి ఇక్కడ లొకేషన్ బాగుంది. రీల్స్ అయితే మస్తు చేసుకోవచ్చు, సూపర్ సూపర్ రీల్స్ వస్తాయి ఇక్కడ. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది. ఎంత బాగుందంటే ఎన్నెన్న రీల్స్ తీసుకోవచ్చు, సూపర్ ఉంది. ఇప్పటిదాకా అందరు రీల్స్ తీసిర్రు. ఇప్పుడు పోతున్నాం ఇక అక్కడ సైడ్ పోయి అక్కడ సైడ్ చూడాలి, ఇంకా మస్తు ఉంది చూసేది. అక్కడ సైడ్ పోయినాక చూపిస్తాయి. సిద్దిపేటలో ఉన్నాం, కోమటి చెరువులో ఉన్నాం సిద్దిపేటలో. ఇప్పుడు వెళ్తున్నాము. ఈడ చూడు రీడ లైట్లు ఉన్నాయి, ఆ లైట్ల మీద కాళ్ళు వేసుకుంటా ఆట ఆడుకుంటా పోతుండు. అగో చూడుర్రి, అగో ఎట్లా ఆట ఆడుతున్నాడు, లైట్లతో ఆట ఆడుతున్నాడు. హాయ్ హాయ్. ఇప్పుడు మేము పోతున్నాము. ఇది చూడుర్రి, ఒక్కరికొక్కరికి సంబంధమే. ఈడేమో ఇటు పోతాడు, అగో ఆడు ఈడు ఎట్లా ఎక్కుతున్నాడు. ఈడికి ఫోటోలు దిగుడు వీడియోలు దిగుడు అస్సలు నచ్చది. ఓన్లీ ఆడుకునుడే, అవి ఎప్పుడు ఇవి ఎప్పుడు. అగో దాని మీకు చెట్లు పోతున్నాడు, పడితే పోరానిలేవో చూడు ఆయన ఎట్లా పోతున్నాడు, ఎక్కుకుంటా దూక్కుంటా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నేను పోతాను, తీయ.